ఏమైంది వచ్చారా? మా ఇన్నెల
ప్రైస్ మేడం?
వీటి ప్రైస్ 2200 అండి. ధర్మవరం సూపర్ డూపర్ క్వాలిటీ తెలుసా? ఒక్కసారి చూపిస్తా. చక్రి పట్టుకో,
నీ దాంట్లో నుంచి మళ్ళీ హై పెట్టావా?
పట్టు. క్వాలిటీ చూడండి, ఓకేనా? ధర్మవరం ఇదో మొత్తం ఇది పళ్ళు. ఒక్కసారి ఒక్క నిమిషం. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అదేంటారు బార్డర్ చూడండి, టూ సైడ్, ఓకేనా? పళ్ళు ఫినిషింగ్ చూడండి ఎలా ఇచ్చారో, ఓకేనా? మాకు కూడా తెలియదండి ఇది కొనేదాకా ఇంత మేము మంచి కలెక్షన్ సెలెక్షన్ చేస్తామనే ఉద్దేశము. మీటర్ బ్లౌజ్ ఉంది, పక్కా మీటర్ బ్లౌజ్, ఓకేనా? ఇదండి టూ షేడ్ ఫినిషింగ్ అండి. ఇదండి బ్లౌజ్కి వచ్చేసి ఇన్సైడ్ చూపిస్తున్నా, శారీ కూడా ఇన్సైడ్ చూపిస్తున్నా, ఓకేనా? ఇదండి ఎక్కడే కానీ పోగులు కానీ అలా లేదు చూడండి, ఓకేనా? ఇదో చూస్తున్నారా, ఇది ఇన్సైడ్. బ్లౌజ్ కూడా చూడండి, ఇది ఇన్సైడ్, ఇది మామూలు సైడ్, ఓకేనా? అదే అండి, అంత మంచి కలెక్షన్ వచ్చింది ధర్మవరంలో. ఇది నేను మీద వేసుకున్నా, చాలా బాగుంది స్మూత్గా, అసలు సూపర్ కలెక్షన్ అండి. 6:30 కటింగ్ పక్క
ఈ 30 చీరలు తెస్తే 18 అయిపోయినాయండి. రాత్రి లైవ్లోనే బాగా సేల్ అయ్యాయి. హాట్ హాట్ కేక్ లాగా అయిపోయాయి.
హాట్ కేక్ లాగా అయిపోయినాయి శారీస్ వచ్చేసి, ఓకేనా? చూడండి,
ఈ శారీస్ ఇంటికి వచ్చిన వాళ్ళు నీకు ఇస్తారు చూడు రివ్యూ, అసలు మామూలుగా ఉండదండి, ఓ రేంజ్లో ఉంటుంది.
ఏది అనుకోబట్టదు చక్రి,
ఏమన్నా కానీ నాకైతే, ఎందుకంటే ఇప్పుడు వరకు మనం అమ్మిన వాటికి వచ్చిన రివ్యూని బట్టి చూస్తే దీంట్లో అసలు ఇది ఎక్కడ తీసిపోదు
మెత్తగా ఉంది శారీ.
క్వాలిటీలో, అసలు ఆ కలర్ కాంబినేషన్స్లో కానీ దాంట్లో కూడా ఎక్సలెంట్ అసలు.
ఎలా ఇచ్చారో చూడండి కలర్ కాంబినేషన్. ఇదో ప్యూర్ దాంట్లో 15,000 రూపాయల దాంట్లో ఉంటుందండి ఈ క్వాలిటీ, ఈ డిజైన్, ఓకేనా? 2200 అండి with free shipping all over India. Finishing చూడండి, పళ్ళు ఫినిషింగ్ చూడండి, ఓకే? ఫినిషింగ్ చూడండి, పళ్ళు ఫినిషింగ్. అలాగే బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఇదండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
Okay, all over sari, body sari. మంచి బాటిల్ గ్రీన్ అండి. ఓకే, మంచి బాటిల్ గ్రీన్కి కింద బచ్చల పండు కలరు ఇలా వచ్చింది, దానిపైన ఈ డిజైన్ వచ్చింది, కడ్డీ బార్డర్.
అసలు అబ్బబ్బబ్బా! మామూలు కాంబినేషన్ అసలు ఆ కలరు ఎంత ఎక్సలెంట్‌గా చేస్తారంటే అండి అంత ఎక్సలెంట్‌గా కలిపి నిజంగా ఈ వీటికి చూశాను.
కానీ ఇది చూడండి. ఓకే, ఒకసారి చూడండి, పట్టుకున్నాను. ఇలాగా నేను కూర్చుంటే ఇలాగా చూపించగలనండి, నిలబడైతేనేమో చూపించలేకపోతున్నా, ఎందుకంటే దీని లోపల పోతుంది పేపరు అంత పోతుంది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఫినిషింగ్ చూడండి ఎలా ఇచ్చాడో ఫినిషింగ్, ఒరిజినల్ డీటీగా నిలబడ్డది శారీ. ఓకేనా? ఇదే శారీ బయట 4000 రూపాయలు 5000 రూపాయలు సేల్ చేస్తున్నారు. ఓకేనా? మాకు అమ్ముకోవడానికి చేత కాదు, తినడానికి చేత కాదు, రెండు చేతకాని వాళ్ళం మేము. ఓకేనా? అందుకే 2200 పెట్టుకున్నామండి. ఒకసారి ఇది చూడండి. ఓకేనా? మంచి రోజ్ కలర్ అండి, రోజ్ కలర్. ఇదంతా ఆల్ ఓవర్ శారీ. ఓకే, పళ్ళు ఇది చూడండి, బార్డర్ ఇదండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఫినిషింగ్ చూడండి. ఓకే, మామూలే ఇదండి బ్రొకేటు, అది బ్రొకెట్లో చిన్న చిన్న డిజైన్. ఓకేనా? ఫినిషింగ్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. ఎందుకో మరి ఇంకా ఆలోచిస్తున్నారు ఆగి. ఒకరైతే శారీ బుక్ చేసుకుంటా అన్నారు, తీరా మార పక్కన పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ఇదైపోయినారు. మళ్ళీ రెస్పాన్స్ కూడా లేదండి. అందుకేనండి మాకు అచ్చుబాటు రావట్లేదు, శారీ పక్కన పెట్టండి నేను తీసుకుంటాను అనేది మాకు అచ్చుబాటు రావట్లేదు. ఓకేనా?